రైట్. ఇప్పుడు ఏదైతే ఈ విజయవాడ వరద బాధితులది ఈ వరదల్లో ఇబ్బంది పడుతున్నారో వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి అయితే నీళ్ళల్లో దిగిపోయి అక్కడికి వచ్చి పరామర్శించేసి కృష్ణలంక బాధితులే కానీ లేకపోతే ఈ విజయవాడ బాధితులు ఎవరైతే వరద బాధితులు ఉన్నారో నీళ్ళల్లో దిగిపోయి మీకు అన్నీ అందేయాలి, లేదా అందకపోతే మన గవర్నమెంట్ వచ్చి ఇచ్చేద్దామని చెప్పి వాళ్ళకైతే కొన్ని కబుర్లు అయితే చెప్తున్నారు. అవి ఎలా ఉన్నాయంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్నోసార్లు వరదలు వస్తే కనీసం కోనసీమ జిల్లాలో కానీ లేకపోతే కొన్ని కొన్ని చోట్ల వైజాగ్లో కానీ కొన్ని కొన్ని ఏరియాలో పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా కొన్ని చోట్ల వచ్చినాయి, కొన్ని చోట్ల గుంటూరులో కూడా వచ్చినాయి. అయితే ఎక్కడ కూడా వరద బాధితులు కనీసం సగం మందికి నష్టపరిహారం కూడా చెల్లించలేదు. కానీ ఈరోజు రాజకీయంగా ఏదో పేరు తగ్గిపోద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదవిలో ఉంటే ఒక రకంగా వ్యవహరిస్తాడు, పదవిలో లేకపోతే ఒక రకంగా వ్యవహరిస్తాడు. గత 5 ఏళ్ళు కూడా ఎక్కడ కూడా ఏవైతే ఈ వరద బాధితులు అంటే వరదల టైంలో కనీసం అక్కడికి వెళ్ళి పరామర్శించింది లేదు, ఏమీ లేదు. ఎంతసేపు ఈవెన్ మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చూసుకుంటే ఒడిశాలో మనకి ఏదైతే ఒక రైలు ప్రమాదం జరిగిందో దాదాపు 300 మంది వరకుగా చనిపోతే అందులో మన తెలుగు వాళ్ళు దాదాపుగా 90 మంది వరకు ఉన్నట్టున్నారు. 90 మంది వరకు మన తెలుగు వాళ్ళు చనిపోతే జగన్మోహన్ రెడ్డి ఏదైతే రైలు ఘటన ఉందో దాన్ని చూడడానికి కూడా పైనుండి ఏరియల్ వ్యూ కింద హెలికాప్టర్లో తిరిగి వెళ్ళిపోయాడు. కానీ కిందకి దిగి అక్కడ ఏం జరిగిందని చూడలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా చేస్తాడు, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా చేస్తాడని చెప్పి చెప్పుకోవడానికి ఉదాహరణ ఇదే. అంటే ఈరోజు చూసుకుంటే మొన్నటి నుంచి కూడా మన గత వారం రోజుల నుంచి కూడా వరదలు అనేవి చాలా పోటెత్తి ముంచినాయి విజయవాడని. అయితే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చంద్రబాబుకి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పదవిలో ఉండేటప్పుడు ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో ఈ వరద బాధితులు కానీ ఎవరైతే వాళ్ళు ఉన్నారో నష్టపోయిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఎవరో కనిపించలేదు, ఈ రోజు కనిపించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గతంలో వెళ్ళి కలవడం అయితే జరిగింది. ఎన్నోసార్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, వాళ్ళ అవసరాలు ఏంటో తెలుసుకోవడం, వాళ్ళకి సర్ది చెప్పడం అయితే కూడా జరిగింది. మొన్న కూడా ఇప్పుడు ఈ వారం రోజుల నుండి వరదలు ఏవైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరిలో కూడా ఒక 2 రోజుల నుంచి నైట్ టైం కూడా ఈవెన్ తెల్లవారు వరకు కూడా ఆ వరద నీటిలో బోట్లో ఆయన అయితే సర్వే చేస్తూ ఏం జరిగింది, ఎక్కడెక్కడ ఎలా ఉందని చెప్పి అవన్నీ కూడా బాధితులు కలిసి వాళ్ళు పరామర్శించి ఏమైనా అవసరాలు కావాలంటే అవన్నీ దగ్గరుండి చూస్తున్నారు. మెయిన్ మనకి సెంట్రల్ గవర్నమెంట్లో భాగమైన ఎన్డీఏ కూటమిలో భాగమైన కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎన్డీఆర్ఎఫ్ బృందాలని ఇక్కడ హెలికాప్టర్లను పిలిపించడం, ఇంకా కొత్త టెక్నాలజీని కూడా వాడుకుంటున్నారు. ఇప్పుడు రీసెంట్గా కూడా నేను ఇప్పుడే వార్తల్లో కూడా చూడడం జరిగింది. అదేంటంటే విజయవాడలో ఏవైతే డ్రోన్ కంపెనీలు ఉన్నాయో ఇవన్నిటిని కూడా పిలిపించి వాళ్ళ సహాయం తీసుకొని వాళ్ళకి ఫుడ్ ఎలా డొనేట్ చేయాలి, ఇమీడియట్గా ఏదేది అందించాలి, ఇంకా వాళ్ళంతా సర్వీస్ చేయగలని అధికారులందరినీ కూడా వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. కొంతమంది అధికారులు బాధ్యతారహితంగా ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఈ టైంలో మీరు ఉపయోగపడకపోతే మీరు ఎందుకు అనేటట్టు గట్టిగా ఒక వార్నింగ్ ఇచ్చి వాళ్ళందరి చేత పని చేస్తున్నారు. ఈ డ్రోన్ కెమెరాలు టెక్నాలజీని వాడుకుంటూ వాళ్ళందరికీ ఫుడ్ కానీ వాటర్ ప్యాకెట్స్ కానీ లేకపోతే మెయిన్గా పాల ప్యాకెట్లు కానీ ఇలాంటి అత్యవసరాలు మెడిసిన్ కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సప్లై చేయడం అయితే జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలా ఉంటుందని అంటే అధికారంలో ఉండేటప్పుడు ఒక రాజకీయం, అధికారంలో లేనప్పుడు ఒక రాజకీయం. ఇదే రాజకీయం 2019 నుంచి 2024 ఆయన అధికారంలో ఉండేటప్పుడు ప్రతి విషయంలో పట్టించుకొని ప్రతి విషయంలో నష్టం జరిగిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి న్యాయం చేసినట్టుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆయన అధికారంలో ఉన్నాడు. ఆ రోజు అలా చేయలేదు కాబట్టి అధికారం వచ్చినప్పుడు అధికార మతంతో ఆయన ఒక రకంగా ప్రవర్తించి, అధికారం లేనప్పుడు ఇప్పుడేమో ఏదో నీతి కబుర్లు చెప్తున్నాడు ఆయన. ఈరోజు కృష్ణలంక బతుకుందనంటే, లేకపోతే ఈరోజు విజయవాడ వాసులందరూ బతుకున్నారనంటే కారణం జగన్మోహన్ రెడ్డి అనేటట్టు ఈ సాక్షి ఛానల్లే కానీ, లేకపోతే పేటీఎం బ్యాచ్ కానీ, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ వీళ్ళందరూ కూడా డబ్బా కొట్టుకోవడం అయితే జరుగుతుంది. కానీ ఇది 100కి 100% తప్పు. యాక్చువల్లీ వర్క్ జరిగింది జగన్మోహన్ రెడ్డి టైంలో కాదు, చంద్రబాబు నాయుడు టైంలో వర్క్ జరిగింది. దాన్ని ఒక 15 to 20% work అనేది పెండింగ్ ఉండిపోతే జగన్మోహన్ రెడ్డి పూర్తి చేశారు. ఇక్కడ మీరు చాలామంది అపోహలు ఏం పడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసుకున్నారు, టీడీపీ హయాంలో కట్టినట్లు కూడా జగన్మోహన్ రెడ్డి రంగులేసి అట్లా మళ్ళీ ప్రచారం చేసుకోవడం అయితే జరిగింది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి మొత్తం కట్టాడు అనేటట్టు మీరైతే అపోహలు పడుతున్నారు. గత టీడీపీ హయాంలో చాలా వరకు కట్టడాలు కడితే అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళే వస్తారనుకొని చెప్పి వాళ్ళైతే ప్రచారం చేసుకోకుండా ఊరుకున్నారు. అప్పుడు ప్రచారాలు కూడా తక్కువ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాను ఉపయోగించి ఇలాగ మీడియాను ఉపయోగించుకున్నట్టు అప్పట్లో టీడీపీ కాదు, అంతకుముందు ప్రభుత్వాలు ఏవి కూడా ఇంత దారుణంగా అయితే ఉపయోగించుకోలేదు. అంతేగాని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొత్తం కట్టాడు, జగన్మోహన్ రెడ్డి వల్ల ఇదంతా జరిగిందని మీరు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అంత చేసే బలం అయితే ఈరోజు అధికారంలో ఉంది ఆయన. అది చేయలేదు కాబట్టి ప్రజలు గుర్తించారు కాబట్టి ఆయన 11 సీట్లకు పరిమితం చేసి ఈరోజు పక్కన కూర్చోబెట్టడం అయితే జరిగింది. మీరైతే ఒకసారి పూర్తి వివరాలు ఏంటో తెలుసుకొని ప్రచారాలు అయితే చేయడం అయితే మంచిదని చెప్పి నా అభిప్రాయం.